ఈ మధ్య వస్తున్న ఒక పెక్యులర్ ట్రెండ్ గురించి మిమ్మల్ని అడగాలి ram gopal varma గారు. బాగా అంటే భక్తి ప్రధాన లేకపోతే మన పురాణాల్లో సీక్రెట్స్ దాగి ఉన్నాయి అని దాని ఆధారంగా వచ్చే సినిమాలు, లేదు ఒక పర్టిక్యులర్ రిలీజియన్కి ఫేవర్ చేసే సినిమాలు అన్నీ కూడా బ్యాడ్ రివ్యూస్ రావడానికి రాయడానికి భయపడుతున్నారు అందరూ. అంటే nobody can dare to come out and say ఈ సినిమా బాగాలేదు, లేకపోతే ఈ సినిమాలో ఏదో చూపించి మాయ చేశారు, టోపీ పెట్టారని. అప్పుడు పాలిటిక్స్ ఈ రివ్యూల వెనక కూడా forces of the society act చేస్తాయని మీరు అనుకుంటున్నారా? ఇది purely, do you agree with that that
I'm absolutely don't agree with that. ఇప్పుడు ఇది ఫస్ట్ ఎప్పుడు వచ్చింది? కాశ్మీరీ ఫైల్స్ అప్పుడు వచ్చింది టాపిక్. కాశ్మీరీ ఫైల్స్ బీజేపీ బ్యాక్ చేసి హిందుత్వ ఆస్పెక్ట్, యాంటీ ముస్లిం ఇవన్నీ వచ్చినాయి కాన్స్పిరసీ థియరీస్.
రైట్
ట్రూత్ ఏంటంటే cinema first day four crores ఉంది, second day eight, third day sixteen ఉంది, ఫోర్త్ డే ట్వంటీ ఫైవ్కి వెళ్ళింది. బీజేపీ అప్పుడు వచ్చింది దాన్ని సపోర్ట్ చేయడానికి. It was not there before. So B J P use Kashmir Files, Kashmir Files didn't use B J P. Two months release ముందు కూడా ఓటీటీకి అమ్మేద్దాం ఆల్మోస్ట్ డెసిషన్ తీసుకుని లాస్ట్ మినిట్లో they decided to try in a few theatre. Hardly three hundred and fifty screens release చేశారు cinema. It went on to some three thousand ఒక టూ త్రీ వీక్స్లో. You know Chennai లాంటి ప్లేస్లో యాంటీ బీజేపీ బీజేపీ అసలు లేదు అక్కడ. అక్కడ కూడా first week twenty five three screens ఉంటే సెకండ్ వీక్ ట్వంటీ ఫైవ్ screens వచ్చింది. అది ఎందుకో నచ్చింది జనాలకి. ఇప్పుడు నేను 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 కాదు అసలు దాన్ని నేనే చూసాను థియేటర్కి you know so ఇప్పుడు అదే హిందుత్వ ఉంది కాబట్టి హిట్ అయిపోతుంది మొత్తం ఏమంటారు ఇండస్ట్రీ అంతా ఒకటి ఆ సినిమా చేస్తుంది.
ఇప్పుడు తీసేమని అలాగే ఉంది కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది బ్రహ్మాస్త్ర. Brahmastra is also about Hindutva.
అవును,
ఎక్స్ట్రీమ్లీ బ్యాడ్ రివ్యూస్ వచ్చినాయి దానికి. సినిమా సూపర్ హిట్ అయిపోయింది. Reviews are very bad, social media కానీ లేకపోతే యాక్సెప్టెడ్ క్రిటిక్స్ ఎక్స్ట్రీమ్లీ bad reviews.
అసలు అంటే can you give me an example very bad అంటే ఏం రాసే మీ మీ దృష్టిలో what is bad అని చూడ చెత్త సినిమా.
చెత్త సినిమా అని రాశారు అంతే. స్పెషల్ ఎఫెక్ట్స్ బాగాలేదు, స్టోరీ లేదు, క్లైమాక్స్ బాగాలేదు, ఆడెవడో యాక్టింగ్ బాగాలేదు, ఏ మా మామూలుగా చేసినట్టే. Yeah,
So you feel
so ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏదో కార్తికేయ టూని ఇస్కాన్ మన ఆడేసిందని ఇస్కాన్ అనే పేరే లేదు నేను అంతవరకు. ఎంతమంది ఉంటారు ఇస్కాన్ వాళ్ళు అసలు? సో ఒక ప్రోడక్ట్ సెల్ అవ్వటం, అది సినిమా అవ్వచ్చు, కప్ అవ్వచ్చు, లేకపోతే ఏదో మీ ఐఫోన్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, అది ఎవరికి ఎందుకు నచ్చుతుంది, ఎప్పుడు నచ్చుతుంది అనేది ఇంపాసిబుల్, ఎవరి వల్ల కాదు. Including something like Apple, when they're putting ఒక టెన్ టెన్ ప్రోడక్ట్స్ డెవలప్మెంట్లో పెట్టినప్పుడు వాళ్ళు ఇంటర్నల్గా వేసుకుంటారు, ఇది చాలా సెల్ అవుతుంది, ఇది కొంచెం ఓకే, అది కొంచెం రిస్కీ, మొత్తాన్ని తారుమారైపోతుంది మార్కెట్లోకి వెళ్ళాక.
ఇప్పుడు మరి ఈ
So to outguess the audience or the public is impossible for any commercial product.
So you you basically are trying to say that all these reviews are just like some flies and monkeys or various things, various distractions around opinion.
Opinions, they are just opinions. Because ఇంకోటి ఏంటంటే అందరికీ స్వాతంత్రం ఉంది కాబట్టి water finds its own level.
అది but ultimately taste of the pudding ఏమిటి?
Yeah, అదే అదే అన్నా. ఇప్పుడు చూసినప్పుడు మీరు సినిమా చూడటానికి ఎందుకు డిసైడ్ చేసి, ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు యూట్యూబ్లో ఒక ఎక్స్ట్రాడినరీ ఫినామినా ఏమొస్తుందంటే ఫిల్మ్ కన్నా ఎక్కువ ఆ ఫిల్మ్ గురించి ఉన్న అదర్ మెటీరియల్ is interesting. ఇప్పుడు అనురాగ్ కశ్యప్ దుబారా సినిమా వచ్చింది, తాప్సీ.
అవును,
నేను దుబారా సినిమా చూడాలి, అది నాకు చూసే ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ దుబారాకి సంబంధించిన యూట్యూబ్లో ఉన్న వీడియోస్, ఈ రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు అలాంటి వీడియోస్ నేను రెండు వందలు చూసుంటాను. తాప్సీ ఏదో ఉంది, అనురాగ్ ఇంకోటి ఏదో అన్నాడు, దాని మీద వివేక్ అగ్నిహోత్రి అదాడు అన్నాడు, ఆడు ఈడు అన్నాడు.
అది ఇంట్రెస్టింగ్గా ఉందా మీకు?
ఈ వీడియోస్ I'm watching. అదేంటి నాలుగు గంటలు చూసుంటా, ఇది combined length of those videos. అప్పుడు అది ఇందాక చెప్పా, ముడి పదార్థం దుబారా ఇచ్చింది, ఇవన్నీ వేరే ప్రోడక్ట్స్ వేరే వాళ్ళు చేశారు. అది you know
so ultimately ఇది ఎంటర్టైన్మెంటే, అది ఎంటర్టైన్మెంటే, రివ్యూ కూడా ఎంటర్టైన్మెంటే, దాని చుట్టూ ఉండే స్టోరీస్ అని
అన్నీ రెండు ఎంటర్టైన్మెంటే. యా అంతే, అఫ్ కోర్స్. యా ఇది correct. Review is as entertaining, actually is more entertaining. ఎందుకంటే మీకు షార్టర్ పీరియడ్లో మీకు ఎంజాయ్మెంట్ వస్తుంది. సినిమా అంటే మీరు రెండు గంటలు రెండున్నర గంటలు కూర్చోవాలి కూర్చుని, ఇది ఐదు నిమిషాల్లో దాని గురించి ఎంటర్టైనింగ్గా చెప్పడం it actually is more interesting.
అదే
చాలామంది నాకు తెలిసిన వాళ్ళు they don't watch film, they watch reviews.
అవును, అంతేగా,
ఎందుకంటే ఇంకోడిని తిట్టడంలో ఉన్న కన్నా ఆనందం అనేది అసలు పరమ నాకు
అంతే. సో ఈగలు కోతులు are far more entertaining than సింహం
you know they are also equally important for the ecosystem అంటున్నా.
అంటే అదే అదే
కోతి లేకపోయినా అడవి ఉండదు, ఈగ లేకపోయినా అడవి ఉండదు, పాము లేకపోయినా ఉండదు, సింహం లేకపోయినా ఉండదు. All of them are part of the same ecosystem.
Ecosystem. So వీళ్ళని వాళ్ళు, వాళ్ళని వీళ్ళు కత్తులు మిరియాలు నూరక్కర్లేదు.
Yeah yeah ఇప్పుడు ఇప్పుడు గుడి ఉంది, దైవ దర్శనంకి వెళ్తున్నాం, అక్కడ పక్కన అయితే దుకాణం పెడతారు, ఎవడో సవరిస్తూ ఉంటాడు, ఎవడో హోటల్ పెడతాడు, ఎవడో ఏదో పెడతాడు. All of them make the ecosystem of the temple.
రివ్యూవర్లు డబ్బులు తీసుకుని మంచి రివ్యూలు ఇస్తారని నమ్ముతారా మీరు?
No,
ఇవ్వరు, నమ్మరు.
I don't believe that. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్, ఒక ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రాజీవ్ మసంద్ అనేది one of the top reviewers బాంబేలో. నేను ఆయన్ని ఒకసారి అడిగే క్వశ్చన్, రాజీవ్ మసంద్ అడిగే నేను,
మసన్కి పసంద్.
కరెక్ట్, రివ్యూస్ డబ్బులు తీసుకుంటారు కదా, అది ఈసారి రాము నేను కూడా విన్నా, నేను రివ్యూర్ని, నాకెవడో ఫలానా కూడా తీసుకుంటాడో చెప్పాను. నాకు నా వరకు వస్తే నాకు ఇస్తే నేను ఏం చేస్తానో తెలియదు, కానీ నా ట్వంటీ ఇయర్స్లో ఇంతవరకు ఎవడు ఆఫర్ చేయలేదని చెప్పాడు నాకు. That is interesting and I believe that. ఎందుకంటే మీరు ఎంత చెప్పినా ఈడెవ్వరికి కూడా వాడికి ఫోన్ చేసి అడగటానికి ధైర్యం ఉండదు.
అంతేగా.
ఇప్పుడు ఒక పోలీస్ పోలీసులు కరప్ట్ అని చాలామంది నమ్ముతారు, అరే డబ్బులు తీసుకుని చేస్తారా అని చెప్తారు కదా.
కానీ పోలీసు వాళ్ళకి డబ్బులు
కానీ మీరు వెళ్ళి ఇన్స్పెక్టర్కి ఆఫర్ ఇస్తారా? ఇయ్యలేరు, ఆ దమ్ము ఉండదు.
ఇయ్యరు. అవును, ఉండదు.
<laughs> సో సిమిలర్లీ ఇంకోటి అంటే రివ్యూవర్స్ కొనేంత కెపాసిటీ అంటే ఏముంటుంది రివ్యూవర్కి జీతం మ్యాక్సిమం ఉంటే లక్ష ఉంటుంది జీతం. మీరు కోట్లు పెట్టి యాభై కోట్లు వంద కోట్లు ఈ కోట్లు అన్ని సినిమాలు తీసి రివ్యూర్కి కోటి రూపాయలు ఎవరో అయిపోతే ఇవ్వలేరా?
అంత ఈజీ అయితే
ఈ అంత ఈజీ అయితే అది చెప్తున్నా. ఇప్పుడు బ్రహ్మాస్త్రం ఉంది, ఆరు వందల కోట్లు పెట్టి సినిమా తీసి పది కోట్లు రివ్యూర్కి ఇవ్వలేరా? మొత్తం అన్ని కొనిచ్చు కదా.
అలా ఇచ్చే కొనేసేటంటే ఇచ్చేయచ్చు కదా మరి, అంతే కదా.
అప్పుడు బ్యాడ్ రివ్యూస్ ఎందుకు వచ్చినాయి అసలు? చాలా ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మధ్య మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళు చెప్తారు మేము చేయి చేస్తామని.
వాళ్ళు తీసుకుంటారు అవి.
ఆ డిస్పరేషన్లో వీళ్ళు ఇస్తారు, డైరెక్ట్ కాంటాక్ట్ లేదు కాబట్టి. అప్పుడు టూ స్టార్స్ వచ్చింది అనుకోండి, ఏంటి నువ్వు డబ్బులు తీసుకున్నా ఏమైందంటే ఆడు వన్ వేస్తున్నాడు నేను టూ వేయించా అంటాడు. అది మీ ఇంపాసిబుల్, మీరు చెప్పడం ఎవరికి తెలియదు. You know so మీరు ఎప్పుడైనా మీడియేటర్కి ఎప్పుడు డబ్బు వస్తుంది?
perfect.
మీకు వీళ్ళిద్దరూ మాట్లాడగలని పరిస్థితి ఉన్నప్పుడే మీడియేటర్ అనేది పవర్ ఉంటుంది, you know. లేకపోతే ఇంకోటి ఏం నమ్ముతారు, ఆ క్యాంప్ వాళ్ళు అందరూ చేస్తారంటారు, వాళ్ళందరూ కలిసి వీడు వస్తున్నాడు కాబట్టి వీడిని నొక్కేయటానికి మీడియాను కొనేశారు అని ఇదొక ఇదొక కాన్స్పిరసీ థియరీ. ఆ పని నువ్వు కూడా చేసి కదా తర్వాత, అద నువ్వు డబ్బులు ఇచ్చి చేసేస్తే ఇప్పుడు ఏ హీరోకి ఇంకో హీరో పైకి రావటం ఇష్టం ఉండదు, అది అది జలసీకి. ఏ డైరెక్టర్కి ఇంకో డైరెక్టర్ పైకి రావటం ఇష్టం ఉండదు, ఏ ప్రొడ్యూసర్
ఏం లేదు, ఒకళ్ళ సినిమాలో ఒకళ్ళు ట్వీట్ చేసుకుంటున్నారుగా ఈ మధ్య,
అది అది చేస్తారు because of peer pressure.
అంతేనా?
Peer pressure అది ఇంటర్నల్గా ఏ హ్యూమన్ బీయింగ్ కూడా ఇంకో హ్యూమన్ బీయింగ్ వాడికన్నా పైకి వస్తే భరించలేడు.
నిజమా?
Simple logic.
అలా ఎలా అంటారు?
అరే మీ భలే చెప్తారు.
ఇప్పుడు నేను పైకి వస్తే మీరు భరించలేరా?
సరే ఇప్పుడు అది కాదు, మీ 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 ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, సడన్గా మీ ఫ్రెండ్ మీకన్నా ఎక్కువ అయిపోతే మీరు ఆనందిస్తారా? అదే చెప్తున్నా. ఇప్పుడు వీడు పైకి వస్తే కాదు కాదు ఎప్పుడు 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 వరకు ఉంటుందంటే, ఏ భలే ఉన్న మంచోడు, తర్వాత ఎంత ఎంత పెరిగాడు మీరు చూసావా చెప్పాను కదా ఆ రోజు, తర్వాత ఎంత చెప్ప ఎంత బాగా వచ్చాడు, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
అఫ్కోర్స్ ఆనందిస్తాం.
మీకన్నా ఒక తల ఎక్కువ వెళ్ళాడంటే అప్పుడు వస్తుంది అప్పుడు యా.
అప్పుడు నాకు ఫస్ట్ నుంచి
కొంచెం ఎక్కేసింది ఇప్పటికి పర్లేదు అని. సో ఇప్పుడు వాడు కూడా పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మీతో ఇది తగ్గుతుంది. సో బేసిక్గా వేరే వేరే హీరోలు కలిసి ఒక అంటే ఒక క్యాంపులుగా ఫామ్ అయ్యి నన్ను తొక్కేస్తున్నాడు, వాడిని తొక్కేస్తున్నాడు అనేది మీరు మీ వర్క్ కన్నా ఎక్కువ వాళ్ళ I mean ఎలాగ బ్లేమ్, ఎవరిని బ్లేమ్ చేయాలి అన్న దాంట్లోంచి ఇది ఇది ఒకటి దొరుకుతుంది సాకు.
వాళ్ళ తొక్కేయడాన్ని అది అంతే,
కానీ నా క్వశ్చన్ ఏంటంటే అది వాడు చేయగలిగితే మీరు కూడా చేయొచ్చు కదా వాడి సినిమాని.
అంతేగా.
అప్పుడు అందరికీ సేమ్ పవర్ ఉంటుంది మళ్ళీ.